Raitu Ranjaniకి స్వాగతం. తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఆదాయం. అందుకే ఇప్పుడు రైతుల చూపు శ్రీగంధం పెంపకంపై పడింది. ఆయుర్వేదంలో విలువైన ఈ మొక్క సాగు చేయాలనుకుంటే తెలంగాణ అటవీ శాఖ చక్కటి అవకాశం కల్పిస్తుంది. శిక్షణ కార్యక్రమాల నుంచి నాణ్యమైన మొక్కల వరకు అందుబాటులోకి తెస్తుంది. 30 ఏళ్లకు ఎకరానికి 60 టన్నుల దిగుబడిని తీసుకువస్తుంది. శ్రీగంధం మొక్కలు పెంచితే అత్యధిక లాభాలు పొందవచ్చని జీవ వైవిధ్య శాస్త్రవేత్తలు చెప్తున్నారు. తెలంగాణలో శ్రీగంధం మొక్కలు పెంచే రైతులు ఆసక్తి ఉన్న వారికి తెలంగాణ అటవీ శాఖ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించి సాగు పద్ధతులు, మార్కెటింగ్, ఇతర అంశాలపై అవగాహన కల్పిస్తుంది ప్రభుత్వం. ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో శ్రీగంధం సాగు వైపు రైతులు మొగ్గు చూపుతున్నట్లు తాజా డేటా ద్వారా తెలుస్తుంది. ఆయుర్వేదంలో ఉపయోగించే ఔషధాలలో శ్రీగంధం ఒకటి. శ్రీగంధంలో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉండటం వల్ల ఈ మొక్కను ఎంతో ప్రాధాన్యతను కలిగింది. ఈ మొక్కను సౌందర్య ఉత్పత్తులు, అగరబత్తులు, వివిధ రకాల పర్ఫ్యూమ్లలో ఎంతో విరివిగా ఉపయోగిస్తారు. మంచి ఆదాయ వనరుగా మారడంతో రైతులు శ్రీగంధం సాగుకు మొగ్గు చూపుతున్నారు. శ్రీగంధం సాగు చేపట్టే రైతులు ముందుగా కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీగంధం మొక్కలు నాటడానికి సారవంతమైన సేంద్రియ పదార్థాలు కలిగినటువంటి అన్ని నేలలు ఎంతో అనుకూలమని చెప్పవచ్చు. నీరు నిలువని ఒండ్రు నేలలు, ఇసుక నేలల్లో కూడా ఈ మొక్కలు పెంచవచ్చు. మురుగునీరు పారుదల తప్పనిసరిగా ఉండాలి. అనుకూలతలను కలిగిన నేలల్లో శ్రీగంధం సాగు చేయడం వల్ల మంచి లాభాలు గడించవచ్చు. శ్రీగంధం చెట్టు వేడి గాలిలో తేమ కలిగిన వాతావరణంలో, వర్షపాతం కలిగిన ప్రాంతాలలో పెరుగుతుంది. బిందు సేద్యంతో సాగు అనుకూలంగా ఉంటుంది. శ్రీగంధం చెట్టు 30 సంవత్సరాలకు 25 కిలోల వరకు చేవ ఇస్తుంది. ఎకరానికి 250 చెట్లు నాటుకుంటే ఇంచుమించుగా 6000 కిలోలకు పైగా దిగుబడి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో కిలో శ్రీగంధం నాణ్యతను బట్టి 8000 వరకు పలుకుతుంది. దీర్ఘకాలంలో మంచి రాబడినిచ్చే పంట కావడం, పెట్టుబడి తక్కువగా ఉండడంతో రైతులు శ్రీగంధం సాగుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలోనే శ్రీగంధం సాగుకు తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తుంది. రాష్ట్ర అటవీ శాఖ పరిశోధన విభాగం ఫారెస్ట్ రీసెర్చ్ సెంటర్ సిద్దిపేట జిల్లా ములుగులో అభివృద్ధి చేసిన శ్రీగంధం మొక్కలు అందిస్తుంది. నాణ్యమైన శ్రీగంధం మొక్కలను విక్రయానికి అందుబాటులోకి తీసుకువచ్చింది. ఒక్కొక్క మొక్కను 25 రూపాయలు చెల్లించి కావలసిన మొక్కలను తీసుకురావాలని కోరుతుంది ఫారెస్ట్ రీసెర్చ్ విభాగం. రైతులు, ఉద్యానవన ఔత్సాహికులు, ఇతర పర్యావరణ ప్రేమికులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలంగాణ అటవీ శాఖ పరిశోధన విభాగం కోరుతుంది. మరిన్ని వివరాల కోసం స్టేట్ సిల్వికల్చరిస్ట్ హైదరాబాద్ వారిని సంప్రదించాలని సూచిస్తున్నారు. ఆసక్తి కలిగిన రైతులు 8500771349కి లేదా 9703433429కి ఫోన్ చేయవచ్చు. లేదంటే 9440815592 ఫోన్ నెంబర్లలో సంప్రదించాల్సిందిగా కోరుతున్నారు.